Our channel.
First కానీ చెప్పండి.
Hi friends, welcome to our channel Ashwanth vlogs.
అరే ఆగు, నా రికార్డ్ కాలేదు ఎందుకు?
Hi friends, welcome to our channel Ashwanth vlogs.
Puli Srivardhan vlogs. అన్నీ ఉన్నాయిలే, అశ్వంత్ ఉన్నాయి, Srivardhan.
ఇప్పుడైతే
Hi friends, welcome back to our channel. మాకైతే నాలుగు ఛానల్ ఉన్నాయి. పులి శ్రీవర్ధన్ వ్లాగ్స్ ఒకటి, పులి వెంకట్ వ్లాగ్స్ ఒకటి, పులి అశ్వంత్ వ్లాగ్స్ ఒకటి, పులి బ్రదర్స్ వ్లాగ్స్ ఒకటి. కానీ నేను ఇట్లా ఏమి ఇట్లా వస్తుందో తెలియదు ఈ వీడియో. అంటే సక్సెస్ కావాలని.
Sister birthday. Actually Puli Ashwanth vlogs అనే ఛానల్ ఈ మేడందే. ఈ మేడం బర్త్డే ఈరోజు.
అన్ని మనం అనుకుంటే ఏ పదం.
మమ్మీకి ఇయ్యలేదు, మమ్మీకి ఒక్కరోజు ఇచ్చిర్రు.
కానీ కానీ తొందరగా కానీ.
చాక్లెట్ వేసినా.
ఫొటోస్ కూర్చో. వీడియో ఎవరు తీస్తారు? ఇడిదే నేను.
నువ్వు తీయాలి ఎవరో ఒకరు.
అలా పెట్టేసి అదే రికార్డ్ అవుతుంది.
చాక్లెట్ ఏది? చాక్లెట్ ఏది?
బయట పోదాం అనుకున్నా కానీ ఎందుకులే అని.
ఎందుకు?
ఈడ.
నేను ఇంకా ఆడ రోడ్డు మీదనే అనుకున్నాను కూకట్పల్లి.
చేయాలి అట్లా, మనం కూడా ఓవర్గా అన్నట్టు అనిపిస్తుంది. బెడ్ మీద వద్దు పని.
ఎందుకు ఈడ? నేను ఆడికి అనుకున్నా.
ఏది పేరు లేదు?
అదేంది?
పోదాం ఆడికి? ఐడియల్.
ఏడాది.
కూకట్పల్లిలో ఐడియల్ తెలుసు కదా.
బిర్యానీ తెచ్చుకున్నా.
ఈరోజు శనివారం ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే, మేము తినము. ఇది ఎగ్లెస్.
వెజ్ తిందాం డాడీ. నా పన్నీర్ వెజ్ ఆడాలి.
చెయ్యి.
కట్ చేసావా?
నా పన్నీర్ వెజ్ ఆడాలి.
రేపు చేసుకుందాం కానీ.
Chicken, mutton, fish.
రేపు మూడు. రేపు చికెన్ అంట, మటన్ అంట, ఫిష్ అంట.
పిన్ని చెప్పింది, నేను చెప్పిన, అందరినీ మా మాట వేసుకో.
అగ్గి పెట్టినా లైటర్ తొందరగా.
అడుగునా?
అయ్యో, అగ్గి పెట్టాడులే.
దేవుని రూమ్లో పెట్టేసు.
అది పెట్టినా పెట్టు పెట్టు.
ఇంకా అవేం తేలేవు. ఉట్టివే.
అది ఒక్కటి చాలు కానీ అది కూడా పడుతుంది.
కేక్ పైన బ్లాక్ బ్లాక్ పడుతుంది.
ఇట్లా పట్టుకో.
ఏమే?
పర్పుల్ పైన పడుతుంది.
అయ్యో.
ఇది ఇది.
ఇది పెట్టానా వద్దా? ఇది అట్ట.
అవును.
కింద అట్ట పెట్టు.
అవును డాడీ, మళ్ళీ దీనిపైన పడుతుంది. అమ్మ.
లేకపోతే ఆ స్టూల్ లాగా ఉంది కదా, తేవాలా చిన్నది?
ఏమొద్దు.
చాక్లెట్ ఏది?
ఇక్కడ ఫోటో తీసాం ఒకటి.
చాక్లెట్, చాక్లెట్.
తీసిన. గుర్తు చేయకరా ఆయన. ఇగో.
గుర్తు చేయకంటే నాకు గుర్తు వస్తుంది అది.
అవును నిజమేలే, అలవాటు చేసినాం కదా.
నువ్వు అలవాటు చేసినావు నాకు.
ఏడున్నారా రెండు దయాలు గివే చేసినాయి.
నానా.
పెట్టకపోతే ఎవరు పెడతారు మళ్ళా? నేను కేక్ కటింగ్ ఇదిగో, నేను మమ్మీ తినిపిస్తా, నేను కొంచెం తింటా.
ఏమాయరా జీవన్?
మేమిద్దరం అమ్మ, ఈ చాక్లెట్లు నీకు
అంటే నేను చెప్పలేదు కదా, ఈ ఛానల్ చెప్పిన. ఇవాళ మా మిస్సెస్ బర్త్డే.
ఎవరు మిస్సెస్? ఈ
అని
జీవన్ సరే
ఆడ రాస్తున్నాడు అంటే
కొంచెం పక్కకు జరగండి.
మధ్యలోకి పెట్టిన ఓకేనా?
ఎన్ని ఉన్నాయి కౌంట్ చేద్దాం.
9 ఉన్నాయి.
1 2 3 4 5 6 7 8 9 అంటే
ఆగండి రాని ఆపు.
మనకు వచ్చేసి
అయ్యి తిని పెడతాం.
ఉండండి రానా.
అవే తిని పెడతాం.
వీడేమో గిఫ్ట్ తెస్తున్నావు, ఎంతరా? ఎంత ఇచ్చినా ఓకేలా, ప్రేమతో
రాసిస్తున్నారు.
చెక్కులు రాసిస్తుండేమో.
చక్కెర
అది దాంట్లో పెట్టకు కేక్లా.
కేక్ పైన పడుతుంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Indu. Happy birthday photo తీయవా ఒకటి ఇట్లనే?
పర్పుల్ మీద అడగాల.
ఎప్పుడు వేరేద్దాం ఫోటో డాడీ మళ్ళీ పోతుంది. నాకు కేక్ పైన పడ్డది.
పల్లె పల్లె.
బ్లాక్ ఇగో
ఆయన ఫోటో ఆపేసిండ్రు అయ్యా.
Black black.
పక్కకెట్టు పక్కకెట్టు పక్క
ఏ ఎంతసేపు వస్తుంది ఇది?
ఈసారి ఎక్కువ పెట్టిండు మమ్మీ. ఇగో బ్లాక్ కలర్ పడ్డది చూడు. అవును డాడీ, ఈడ ఈడ బ్లాక్ కలర్. అవును డాడీ.
ఏ అది ఇట్లా జరుపుతుంటే అది సడన్గా అయింది అట్లా.
అయితే నేను కూడా వేసుకోవాలి. అమ్మ నాకు ఈ చాక్లెట్ ఇయ్యవా?
ఇచ్చేసి పిల్లలు. సరే తినబెట్టు.
ఆగాగు కట్ చేయని.
ఆగరా చిన్న చిన్న ఆగు.
ఇది ఉందిగా. నాకు ఈ పర్పుల్ ఇది కావాలా?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Indu, happy birthday to you.
May God bless to you.
పెట్టదు
First ఎవరికి పెట్టద్దు, అమ్మమ్మకి పెట్టాలి.
పేపర్ తీసుకో.
అమ్మ
ప్లేట్లు తీయాలి.
ప్లేట్లు తేలే.
ఆడ ఉంది మా అమ్మమ్మ పెట్టు. అమ్మమ్మ
ఏను పక్కకు పెట్టు. ఇంకా
అదే ఒక్క పేపర్ తీసుకున్నా.
పేపర్ ప్లేట్.
ఆ అట్ట ముక్కనే చింపు.
అట్ట ముక్కలు పెట్టేసి.
ఒక తోన పెట్టేసి నువ్వే పెట్టు. ఆ గోడ మీద నేను పెట్టేసి.
మా అమ్మ వచ్చి తింటుంది.
మీ ఇంట్లో లేదు ఫోటో?
అమ్మ
సర్లే ఏమన్నా ఆడ పెట్టేసి
మీ ఇంట్లో ఏదో పెద్ద ఫోటో ఉన్నట్టు.
మా ఇంట్లో ఫోటో ఉంది మరి.
చిన్నది ఫ్రేమ్ చేపిస్తాను చూడు.
తినిపోయండి పో.
అమ్మమ్మది మమ్మీ నువ్వు ఫస్ట్ తినిపిస్తాను.
పో నువ్వే ఫస్ట్, నువ్వు ఫస్ట్.
మమ్మీ హ్యాపీ బర్త్డే.
తినిపిస్తుంది.
ఇగో
రెండిట్లో మంచిగా
ఇగో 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 చాక్లెట్ బాయ్ బాయ్ బాయ్.
ఫోటోలు కూడా తీయాలి.
ఇది చూడు, ఒక్క నిమిషం.
ఆగు ఆగు.
రాలా
మెత్తగా ఉందా?
దాంట్లో చక్కెర కానీ ఇది రాదే.
ఇదా జీవనాన్ని తింటున్నామని.
అవతల ఇంకోటి ఉంది.
Happy birthday.
ఇది చూడు.
రోజు జ్యోతి కేక్ వద్దులే, బాగుండదు.
నేను చూస్తా.
ఏ వద్దు, మంచి పద్ధతి కాదు.
నాకు చూసినప్పుడు పద్ధతులు అవన్నీ ఏం అడ్డు రాలే. అవును.
అడ్డు రాలే. ఇంకెన్నా మంచిగా కాదు. ఇందా.
పద్ధతుల గురించి వీళ్ళే మాట్లాడాలి.
నాకు చూసినప్పుడు దా పెద్ద మమ్మీకి తినిపి.
జీవన్
ఇగో.
జీవన్ పో.
ఈడేమో బర్త్డే తెచ్చిన, గిఫ్ట్ తెచ్చిన బర్త్డే గిఫ్ట్.
ఆ చాక్లెట్ ఇచ్చి, అట్లా చాక్లెట్ ఇచ్చి అని చేయికి ఒక్కొక్కరు ఆ చాక్లెట్ అట్లా ఇయ్యండి రా ఉట్టిగా. ఇయ్యి అట్లనే ఇయ్యి, వాడు ఇచ్చేస్తాడు. ఇందే ఇందే ఒకసారి
ముగ్గురు ఇవ్వండి.
ఇవ్వండి.
ఒక్కొక్కరు ఇయ్యమని అది
గోల్డ్ చాక్లెట్ ఇస్తాను, gold chocolate.
Gold chocolate, gold biscuit.
పట్టుకో. Thank you, thank you.
Ready mummy? It's okay.
Thank you, thank you.
Welcome.
Thank you, thank you.
వద్దు,
పట్టు పట్టు.
గలీజ్గా ఉంటుంది.
అరే
అరే ఉండనంటే ఆ పిల్లలంటే ఇస్తారా, గలీజ్గా ఉంటుంది. మన
పిల్లలు కాకపోతే పెద్ద మనిషా?
తింటా.
అయితే జ్యోతి నువ్వు నిజంగానే ఇస్తాను పట్టు గోల్డ్. అవును, గోల్డ్ ఎక్కడ?
జీవన్ కావాలా?
గోల్డ్ తీసుకోలేదు సార్,
రింగ్ పెట్టి మళ్ళీ తీసుకుంది.
మళ్ళీ అడగద్దు.
తీసేసుకో. ఫోటో
చూడండి, అందరు చూడండి.
మంచిగా ఉందిరా. 200.
మా చెల్లి అయితే గోల్డ్ రింగ్ అయితే గిఫ్ట్ ఇచ్చింది. ఎంత పడ్డది?
ఏదో 18,000.
18,000.
సరేలే, వద్దులే.
పిల్లి పెట్టుకున్నా నీకు ఇచ్చింది.
ఫోటో
ఫోటో తీయాలనా? కొంచెం సైడ్ పెట్టు చెయ్యి.
అట్లా కాదు, అట్లా కాదు, ఇక్కడ చెప్తా. వస్తుందా? ఏమో మమ్మీ, ఇదంతా నీదే.
అరే అంతా అంటుతుంది నాయన, ఎక్కడ పోదు నాయన.
నీ పని ఈడే చెప్పిండు ఫస్ట్.
అరే ఏది తింటారా ఇప్పుడు? కేక్ తింటారా చాక్లెట్ తింటారా?
నేను కేక్ తింటా, కేక్ తిన్న తర్వాత అది తింటా.
అంత పెద్ద చాక్లెట్ నేను పెడుతున్నట్టు చేస్తాను ఆగి. ఇట్లా ఉట్టి నోట్ కాడ ఇట్లా పెడతారు.